Hi friends, welcome to foodies channel. ఈ వీడియోలో మనం ఎంత ఓల్డ్ రెసిపీ అండి, వీటి పేరు వినగానే అవును తినడానికి బాగుంటాయి అంటారు. అవేంటా అనుకుంటున్నారా? తాటిగారెలు. తాటిగారెల తయారీ విధానాన్ని చూద్దాం. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి, ముందే చేసేయండి సరేనా? ముందుగా మేము తాటికాయల నుండి తాటి గుజ్జు అంటే తాటిపీసం మేమే తీసామండి. ఇక్కడ తాటిపీసం ఒక కప్పు వచ్చింది. దానిలో ఒక కప్పు పంచదార, రెండు కప్పులు రవ్వ, అది ఇడ్లీ రవ్వ బియ్యపు రవ్వ అనేది మీదే చాయిస్ అండి. వేసుకొని గట్టిగా కలుపుకొని అరగంట నానబెట్టాలి. అరగంట తరువాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని గారెలు వేయడానికి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగాక మీడియం ఫ్లేమ్లో గారెలు చక్కగా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని వేడివేడిగా తీసేసుకోవడమేనండి. అంతే, వేడివేడి తాటిగారెలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.